Welcome to our channel. ఈరోజు మనం కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై రెండవ తేదీన ఈ కుంభరాశి వారికి మధ్యాహ్నం ఒకటి తర్వాత ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారిని రాశి అంటాము. ఈ కుంభరాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి మనస్తత్వాన్ని గమనించినట్లు అయితే చాలా మంచి వ్యక్తులు, బంధువులకు అనుబంధువులకు చాలా ప్రాధాన్యం ఇస్తారు. ఎవరికైనా చిన్న చ సహాయం చేసినా కానీ జీవితాంతం వారు చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకొని మరి సహాయం చేస్తుంటారు. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు కూడా ఏదో ఒకటి సాధించాలి అన్న తపనతో ముందుకు వెళుతూ ఉంటారు. క్రమశిక్షణ, నూతన విజయాల కోసం నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు. కానీ వీరిలో ప్రధానమైన లోపాలు రెండు ఉంటాయి. ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఈ స్వభావం కారణంగా జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. బాధలు, బాధ్యతలు కూడా ఈ కుంభరాశి వారికి ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. ఎంత కష్టమైనా సరే వారి బాధ్యతను పూర్తి చేస్తారు. ఈ కుంభరాశి వారు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై రెండవ తేదీన చూసినట్లు అయితే ఈ కుంభరాశి వారికి కొన్ని అంశాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సమయంలో చూసినట్లు అయితే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలంగా పొరుగువారు అయినటువంటి కుటుంబ సభ్యులతో ఇబ్బంది పడుతున్నారు. కొంతమందిని చూస్తేనే భయమేస్తుంది. ఊరికే గొడవలు పెట్టడం, మన గురించి చెడుగా ప్రచారం చేయటం, ఇటువంటి వ్యక్తి నుండి ఇటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి కొంతమంది కలిగి ఉంటారు. అయితే వారికి వారి జోలికి వెళ్ళాలి అన్నా భయపడుతూ ఉంటారు. అలా అటువంటి వ్యక్తి మీ ఇరుగు పొరుగున ఉన్నారు. ఆ వ్యక్తితో చాలా కాలంగా చాలా బాధపడుతూ ఉంటారు ఈ కుంభరాశి వారు. అలా వారు మీ జీవితంలో కూడా ఉన్నారు. అయితే ఆ వ్యక్తి వల్ల చాలా సమస్యలను ఎదుర్కోబోతున్నారు. కొన్ని కొన్నిసార్లు మానసికంగా బాధపడుతూ ఉన్నారు. ఇలా ఈ నవంబర్ ఇరవై రెండవ తేదీన మధ్యాహ్నం ఒకటి గంట తరువాత ఈ షాక్ విషయం విషయం కూడా మీకు అందబోతుంది. అది ఏంటి అంటే, మీరు వారితో నేరుగా గొడవ పడటం లేకపోయినా కానీ ఒక వ్యక్తి, ధైర్యమున్న వ్యక్తి వల్ల గొడవ పెట్టుకొని వారిని అందరి ముందు అవమానపరిచే అవకాశం కనిపిస్తుంది. ఎంతో ధైర్యం ఉన్న వ్యక్తి గొడవపడి వాళ్ళకి మళ్ళీ వేరే వాళ్ళతో గొడవ పడకుండా బుద్ధి చెప్తారు. వారు వేరే వాళ్ళ జోలికి రావాలి అంటే ఖచ్చితంగా భయపడుతూ ఉంటారు. ఇలా చక్కటి గుణపాఠాన్ని నేర్పిస్తారు. ఇది చూసి మీరు చాలా ఆనందపడతారు. ఎందుకంటే మీరు వారిని నేరుగా ఎదుర్కోలేరు. ఎవరో వచ్చి వారిని ఎదుర్కోవటం మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాగే వారు జీవితంలో మళ్ళీ గొడవలకు వెళ్ళరు అని, రారు అని సంతోషిస్తారు. అలాగే కుంభరాశి వారి జీవితంలో చూస్తే కనుక రాశి వారు ఈ సమయంలో ఏ పని చేసినా మంచి విజయాన్ని సాధిస్తారు. మీరు ఏదైనా పనిని ప్రారంభించినట్లయితే అందులో విజయం సాధించటానికి లేదా ఆశించిన ప్రయోజనాలను పొందటానికి ఓపికతో ఉండాలి. లేకపోతే మీకు దగ్గర ఉన్న విజయం మీ చేతుల నుండి జారిపోవచ్చు. ఈ సమయంలో మీరు ఒక చిన్న పనిని కూడా పూర్తి చేయడానికి అదనపు శ్రమ, కృషిని చేయాల్సి ఉంటుంది. వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు పోటీదారుల నుండి కఠినమైన పోటీని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ప్రేమ జీవితం, ప్రేమ సంబంధాల విషయాలలో సమయం సాధారణంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉండబోతుంది. ఇలా ఈ రోజు నవంబర్ ఇరవై రెండవ తేదీన ఈ కుంభరాశి వారికి లక్కీ కలర్ బ్లూ కలర్, అదృష్ట సంఖ్య రెండు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి.